హాయ్ అండి. Welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి ఉచిత కుట్టు మిషన్‌కి సంబంధించింది. చాలామందికి చెప్పాను కదండీ! మీకు చాలా చాలా డౌట్స్ వస్తున్నాయి కదా! ఎవరైనా అప్లై చేసి ట్రైనింగ్‌కెళ్ళిన వాళ్ళని నేను క్వెషన్స్ చేసి మీకు వాళ్ళ ద్వారా మీకు చెప్పిస్తానని. అయితే ఒక ఆవిడైతే నాకు కనిపించారండి. ఆవిడ 3 డేస్ అయిందంట నిన్నటికి. ఈరోజు ఫోర్త్ డే. ఆవిడ చెప్పారండి నాకు. నేను రికార్డ్ చేశాను. కానీ ఆవిడ ఫేస్ చూపించనన్నారు. జస్ట్ వాయిస్ రికార్డ్ చేశాను. మీకు క్లిప్ పక్కన చూపిస్తాను. మీరు దయచేసి వీడియోని పూర్తిగా చూడండి. అప్పుడే మీకు అర్థమవుతుంది. చాలా మందికి క్యాస్ట్ గురించి, లేకపోతే మమ్మల్ని పిలుస్తారా లేదా, మా ఇన్ఫర్మేషన్ ఇచ్చేసాము, అప్లికేషన్ ఆన్‌లైన్ అయింది, మాకు ఎలా తెలుస్తుంది మాకు మిషన్ వస్తుందని చెప్తున్నారు కదా! సో, అప్లై చేసిన అందరికీ వస్తుందా లేదా, ఇటువంటి డౌట్స్ ఉన్నాయండి. సో, మీ అందరికీ ఈ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ఆల్రెడీ ఇప్పుడు ట్రైనింగ్‌కెళ్ళిన ఒక ఆవిడ దగ్గర నేను మాట్లాడి ఆవిడ దగ్గర డీటెయిల్స్ తీసుకున్నానండి. మీకు ఆ వాయిస్ క్లిప్ కూడా యాడ్ చేస్తాను నేను మన వీడియోలో. దయచేసి వీడియోని పూర్తిగా చూడడానికి మీరైతే ప్రయత్నించండి. మీలో ఎవరైనా సరే నాకు క్యాస్ట్ ఇది ఒక ఆవిడ నిన్న మెసేజ్ చేశారండి నాకు. నేను మిషన్‌కి అప్లై చేశాను. నాకు హెల్త్ బాగుండట్లేదు ఈ మధ్యన, వాషింగ్ మిషన్‌కి పెట్టుకుందాం అనుకుంటున్నానని. సో, మీరు రజకులైతే మాత్రమే వస్తుందండి. అంటే చాకలి వారు రజకులు అంటారు కదండి వాళ్ళని. సో, మీరైతే రజకులు అయితే మాత్రమే మీకు మిషన్ కాకుండా వాషింగ్ మిషన్ ఇస్తారండి. లేదంటే మాత్రం ఇవ్వరు. మిషన్‌కి అయితే క్యాస్ట్ అక్కర్లేదండి. మిగతా ఏది పెట్టుకోవాలన్నా మీకు క్యాస్ట్ అవసరం అవుతుంది. సో, అది గుర్తుపెట్టుకోండి. అదే కార్పెంటర్ వర్క్ అయినా సరే క్యాస్ట్ అక్కర్లేదు. ఎందుకంటే అవి చాలా మందికి అలవాటు ఉంటుంది కదా! సో, అలాంటి వర్క్స్‌కి అక్కర్లేదు. ఓన్లీ మీకు వాషింగ్ మిషను లేదంటే ఇప్పుడు నాయి బ్రాహ్మణులకి కిట్ ఉంటుంది కదండి వాళ్ళకి, చైరని అలాంటివి, వాటికి సంబంధించి వాటికి మాత్రమే మీకు క్యాస్ట్ అవసరం అవుతుంది. ఎందుకంటే అవి చేయాలంటే కంపల్సరీ ఆ క్యాస్ట్ వాళ్ళే చేస్తారు కాబట్టి వాళ్ళకి క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ అండి. సో, నేనైతే ఆవిడని కొన్ని డీటెయిల్స్ అడిగాను. మీకు నేను చెప్పేది ఏంటంటే మీరైతే కంపల్సరీ ట్రైనింగ్కి అటెండ్ అవ్వాలి. ఇంకొకటి వాళ్ళే ఫోన్ చేసి పిలుస్తారంటండి. మామూలుగా చాలామంది మీరు వెళ్ళి మున్సిపల్ ఆఫీస్లో కలుస్తున్నారు, అలా కూడా అక్కర్లేదు. వాళ్ళదైతే థర్డ్ బ్యాచ్ అంట. నేను కనుక్కున్నాను పూర్తిగా విషయాన్ని. థర్డ్ బ్యాచ్ అంటండి వాళ్ళది. ఇప్పటికి 3 బ్యాచ్లు పూర్తయినాయి అంట. బ్యాచ్కి వచ్చి 300 మంది 3000 మంది ఉన్నారంటండి. 3000 మంది బ్యాచ్కి అంటే ఆలోచించండి. అక్కడ ఏమి మీకు ఒక ట్రైనింగ్ ఇచ్చేసి అదేం చేయట్లేదంట. జస్ట్ నార్మల్గా చెప్పేసి ఉంచుతున్నారు అంతేనంటండి. జస్ట్ చిన్న చిన్న టిప్స్ ఇస్తున్నారంట. కానీ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కంపల్సరీ ఉండాలండి. ఫుల్ డే ట్రైనింగ్ ఉంటుంది. ఫుడ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు. సో, నేనైతే ఇప్పుడు ఆ క్లిప్ యాడ్ చేస్తాను. ఒకసారి మీరు కూడా వినండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఆవిడని తెలుసుకొని మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీలో చాలా మందికి మిషన్ ఇస్తారా, లేకపోతే కూపన్ ఇస్తారా, లేకపోతే మనీ అకౌంట్లో వేస్తారా అనే డౌట్స్ ఉన్నాయి కదా, అవి కూడా నేనైతే క్లారిటీ ఇస్తున్నానండి మీకు. ఒకసారి చూడండి. ఆవిడకి ఎటువంటి మెసేజ్ గాని ఏమీ రాలేదంటండి. డైరెక్ట్‌గా పోస్ట్‌లో కార్డ్ వచ్చిందంట. మళ్ళీ వాళ్ళే కాల్ చేసి ట్రైనింగ్ అయితే రమ్మన్నారంట. ఆవిడ రిపోర్ట్ కూడా ఎక్కడా చేయలేదంటండి. కాకపోతే ఆవిడ ఆల్రెడీ ఎంబ్రాయిడింగ్ మిషన్ ఉంది. ఆవిడ నాకు ఎప్పటినుంచో తెలుసు. అయితే నిన్న ఆవిడ కనిపించారు. అడిగితే నన్ను ట్రైనింగ్‌కెళ్తున్నాను భీమవరం అని చెప్పారు. భీమవరం అండి. మాది వెస్ట్ గోదావరి కదా! ఆవిడది ఈ ఊరు కాదండి. మా ఊరు కాదు. ఆవిడది పల్లెటూరు. ఏదో కాజా ఏదో ఊరంట. సో, ఆవిడకి మండలాల్లో ఇచ్చారండి. పల్లెటూరులో ఇవ్వలేదు సెంటర్స్ ఇవి. వాళ్ళ మండలం భీమవరం మండలం కాబట్టి వాళ్ళకి భీమవరాన్ని ఇచ్చారు. సో, మీరెవరైనా పల్లెటూరు వాళ్ళై ఉంటే గనక మీ మండలంలో ఉంటుందండి ట్రైనింగ్. మీరేం కంగారు పడక్కర్లేదు. సో, క్లిప్ అయితే యాడ్ చేస్తున్నాను. ఒకసారి పూర్తిగా వినండి.
ట్రైనింగ్ ఎన్ని రోజులు ఉంటుందండి?
పక్కనే ఉంది చూడు.
వెళ్ళే రోజు ఎగ్జామ్ రోజు కాకుండా మధ్యలో 5 డేస్, 5 రోజులు.
మొత్తం 7 రోజులు.
మొత్తం 7 రోజులు.
లంచ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తున్నారా?
లంచ్ పెడుతున్నారు మధ్యాహ్నం.
మీరు ఎన్ని రోజులైంది అప్లికేషన్ ఆన్లైన్ చేయించుకొని?
నేను 3 మంత్స్ బ్యాక్ పెట్టుకున్నాను. ఇప్పుడు మొన్న 9వ తారీఖు నుంచి వెళ్తున్నాను.
క్యాస్ట్ అలాంటివి ఏమైనా అక్కడ అడుగుతున్నారా? మామూలుగా సబ్మిట్ చేయడం ఏమీ లేదు.
ఏం లేదు, లేదు.
ప్రూఫ్స్ ఏమైనా అడుగుతున్నారా?
ఓన్లీ ఆధార్ కార్డు, ఫోటో అంతే.
అంతే. రోజు ఫోటో ఉంటుందా ఒకసారేనా?
ఒకసారే ఫస్ట్ వెళ్ళినప్పుడు. తర్వాత అక్కడి నుంచి పోస్ట్లో కార్డు వచ్చింది ఒకటి, వెరిఫికేషన్ కార్డు. ఆ కార్డు తీసుకెళ్ళి తీసుకున్నారు ఫస్ట్ రోజు. దాని మీద ఉన్న రిజిస్ట్రేషన్ నెంబర్ రాసుకున్నారు అంతే.
రోజు తంబయ్యాలండి?
రోజు ప్రతి ప్రతి పూట ఉదయం
పక్కనే ఉంది చూడు.
కంపల్సరీ 7 రోజులు అటెండ్ అవ్వాలి.
7 రోజులు అటెండ్ అవ్వాలి. 5 డేస్కి మాత్రం 500 చొప్పున స్టైఫండ్ ఇస్తారు. లాస్ట్ రోజున పడతాయండి బ్యాంక్.
మిషన్ చేతికిచ్చేస్తారా
లేదు, ఓచర్ ఇస్తారంట. ఓచర్ని తీసుకెళ్ళి వాళ్ళు ప్రొవైడ్ చేసిన షాప్కి వెళ్తే వాళ్ళు మిషన్ ఇస్తారంట.
షాప్లో? ఓకే, thanks అండి.
సో, విన్నారు కదండీ! ఇదండి అసలు మెయిన్ పాయింట్ అయితే. నేనైతే ఆవిడని అడిగాను. యాక్చువల్‌గా నేను వీడియోనే రికార్డ్ చేద్దాం అనుకున్నాను. ఆవిడ కొంచెం సిగ్గుపడ్డారు. ఇష్టపడలేదు. నేను వాయిస్ ఇస్తానండి అన్నారు. నా దాంట్లో వాయిస్ రికార్డ్ చేయడానికి వాయిస్ రికార్డర్ లేదండి నా ఫోన్‌లో. సో, నేనైతే ఏం చేశానంటే వీడియో ఆన్ చేసి బ్యాక్ జస్ట్ గోడ చూపించేసి ఆవిడ చేత మాట్లాడించాను. సో, అందుకే క్లిప్ ఇలా ఉంది. మీరైతే ఏమనుకోవద్దు. Thanks for watching అండి. బాయ్. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకొస్తాను.